జాతీయ రహదారులపై దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేశారు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పోలీసులు. ఇటీవల షాద్నగర్ సమీపంలో వడ్ల లోడుతో వెళ్తున్న లారీని ఆపి నిందితులు యాభై వేల రూపాయలు దోచుకున్న కేసులో దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు అన్వర్, సోహిల్ అనే వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. దర్యాప్తులో వీళ్లు ద్విచక్ర వాహనంపై రాత్రి సమయంలో జాతీయ రహదారులపై తిరుగుతూ అనువుగా ఉన్న వాహనాలను ఆపి పోలీసులమని బెదిరించి డబ్బు దోచుకుంటున్నారని తేలింది. వీరిపై రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో పది కేసులు నమోదైనట్టు తెలిపారు షాద్నగర్ ఏసీపీ రంగస్వామి.
పన్నెండు గంటల సమయంలో ఫిర్యాదుదారుడు అఫ్తాబ్ హుస్సేన్ అని ఈయన నారాయణపేట నుంచి మన ఒడ్లు తీసుకొని వస్తూ ఉంటాడు. డీసీఎం వెహికల్ తీసుకొస్తా ఉంటే అన్న జంక్షన్కి వచ్చేటప్పటికి ఒక నలుగురు వ్యక్తులు, ఇందులో వీళ్ళ ముద్దాయిలు ఇద్దరు పేర్లు సైద్ అన్వర్ ఒక ఆయన, అట్లనే మహమ్మద్ ఇస్మాయిల్ వీళ్ళిద్దరు, షహబాజు ఇంకో షహబాజ్, ఇంత కూడా చింతలమేటు రాజేంద్రనగర్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళు వీళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడి హైవేలో వచ్చే ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ను ఆపి వాళ్ళ దగ్గర నుంచి మేము పోలీసులు అని చెప్పి మేము చెక్ చేస్తామని చెప్పేసి క్యాబిన్లు చెక్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర సుమారు ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు ఈ విధంగా వాళ్ళు రాబడి చేసుకో రాబడి చేయడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా ఇప్పటి వరకు వీళ్ళు సుమారు మన దగ్గర అయిన కేసుతో పాటు మొత్తం టోటల్ పది కేసులు ఇన్వాల్వ్ అయినారు. శంషాబాద్ పోలీసులు రెండు, ఆర్జీఐ పోలీసులు ఒకటి, షామీర్పేట పోలీసులు ఒకటి, మేడ్చల్ పోలీసులు ఒకటి, చేవెళ్ళలో ఒకటి, చౌటుప్పల్లో ఒకటి, ములుగు పోలీసులు ఒకటి, పటాన్చెరులో ఒకటి, సిద్దిపేటలో ఒకటి, మొత్తం పది కేసుల్లో వీళ్ళు రాబడి చేయడం జరిగింది. సుమారు ప్రతి కేసులో కూడా ఐదు ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు వాళ్ళ దగ్గర దోసుకోవడం జరిగింది. మన కాడికి వచ్చేటప్పటికి మన కేసులో సుమారు యాభై వేల రూపాయల డబ్బులు ఆ డ్రైవరు ఒక నెల రోజుల నుంచి డైలీ డ్రైవింగ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళకుండా ఆయన దాచుకున్న డబ్బులను వాళ్ళు దోసుకోవడం జరిగింది. సో వీళ్ళను రాయ మన ఎస్ఓటి శంషాబాద్ ఎస్ఓటి వీరబాబు గారు, శశాంక్ రెడ్డి ఏసీపీ గారు, అడిషనల్ ఏసీపీ క్రైమ్స్ నరసింహారెడ్డి గారు, మన డీసీపీ నారాయణ సార్ ఆధ్వర్యంలో మన రామిరెడ్డి, ఆ తర్వాత మన క్రైమ్ సిబ్బంది అందరూ కూడా క్రైమ్ సిబ్బంది ఎస్హెచ్ఓ ప్రతాప్ లింగం గారు వీళ్ళని పట్టుకొని వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి దగ్గర నుంచి మొత్తం ఇంటరాక్షన్ చేస్తే మొత్తం వీళ్ళు పది కేసులతో పాటు ఇంకా కొన్ని కేసులు కూడా ఉన్నాయి. మన time being within twenty four అవర్స్లో కస్టడీ రిమాండ్ చేయాలి కాబట్టి టైం బీయింగ్ వాళ్ళని ఇంటరాక్షన్ చేసి ఆ పది కేసులు రివీల్ చేస్తారు. ఇంకా రిమైనింగ్ కేసులు ఉన్నాయి. వీళ్ళు మళ్ళీ కస్టడీ తీసుకొని కస్టడీ నుంచి మళ్ళీ వీళ్ళను మిగతా రిమైనింగ్ అక్యూజ్లను అరెస్ట్ చేయడంతో పాటు మిగతా కేసులు కూడా మేము రివీల్ చేసేటట్టు మేము వాళ్ళతో ఇంటరాక్ట్ చేసుకొని ఆ కేసెస్ కూడా కన్ఫ్యూస్ చేస్తా చేసే చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఫర్దర్గా వాళ్ళు పోలీస్ కస్టడీ మేము తీసుకుంటాం ఈరోజు.